Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే సండే vlog అండి. సాటర్డే, సండే, మండే అంతా ఆంధ్ర, తెలంగాణ ఇలా అన్ని చోట్ల వర్షాలు అయితే పడుతున్నాయి కదండి. ఇంకా సండే అయితే ఫుల్ మార్నింగ్ నుండి అయితే వర్షం పడుతూనే ఉంది ఆగకుండా. ఇంకా సండే అంటేనే లేజీ డే కదండి. ఇంకా అది కాక ఈ వర్షం పడుతుంది, వెదర్ అంతా చాలా కూల్గా ఉంది కదా. సో లేవాలనిపించలేదండి, బయట కూడా రావాలనిపించలేదు, అంత కూల్గా ఉంది బయట అంతా. ఇంకా మా పిల్లలు కూడా లేట్గానే లేచారు. ఇంకా మా పిల్లలైతే టిఫిన్ ఏం తింటారు అంటే మ్యాగీ తింటామని చెప్పి అన్నారు. నేనైతే దోశ వేసిద్దామంటే లేదు మాకు మ్యాగీనే కావాలని చెప్పి కొంచెం మారం చేశారు. అయినా మ్యాగీ తిని కూడా చాలా రోజులైందండి వీళ్ళకి అయితే. ఈ మధ్య అసలు మ్యాగీ పెట్టడం లేదు, ఇంకా ఇప్పుడైనా పెడదాంలే అని చెప్పి ఇదిగోండి మా షాస్మిన్కి అయితే ఎప్పి నూడిల్స్ మ్యాగీ అయితే కావాలంట. ఇంకా మా జాఫిరాకి అయితే only Maggi yellow colour packet వస్తుంది కదండి, అదైతే కావాలంట. ఇద్దరికి రెండు ఫ్లేవర్స్ అయితే కావాల్సి వచ్చింది. ఇంకా మా షాజు అయితే ఎప్పి మ్యాగీ రెడీ అయిపోయింది, తను తింటానని చెప్పి తీసుకెళ్ళింది. ఇంకా మా జాఫిరా అయితే నేనే ప్రిపేర్ చేసుకుంటాను అని చెప్పి ఇదిగోండి ఇలా చిన్న ప్యాకెట్స్ అయితే రెండు వేసాను. దాంట్లో మా జాఫిరాని ఇదిగోండి మసాలా పౌడర్ వేస్తుంది, అన్నీ తనే చేస్తానని చెప్పి తనే పక్క నుండి మరీ చేపించుకుంటుంది. అంటే ఇంతకుముందు వీడియోస్ కూడా చూసారు కదండి, తనకైతే ఇప్పటి నుండి కుకింగ్ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇంకా నేను కూడా చేస్తాను అని చెప్పి ఇదిగోండి మసాలా పౌడర్ వేసి తనే స్పూన్తో కలిపి ఇంకా టేస్ట్ కూడా చెక్ చేసుకుంటుంది సరిపోయిందా లేదా అని చెప్పి. నాకైతే ఫుల్ నవ్వొచ్చింది. ఇంకా తర్వాత స్టవ్ పైన పెడతాను అని చెప్పి తనే పెట్టడానికి కూడా ట్రై చేసింది. ఇంకా తనకైతే రాలేదు కదా, నేనే పెట్టాను. ఇంకా తర్వాత ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి తనైతే ఇదిగోండి తనే కలుపుతానని చెప్పి కలుపుతుంది కూడా ఒకసారి అయితే. పిల్లలు అప్పుడప్పుడు ఇలా చేస్తుంటే చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళని చూస్తే నేను కూడా చిన్నప్పుడు ఇలా చేసేదాన్నేమో అని చెప్పి నాకైతే నా చిన్ననాటి రోజులైతే గుర్తొస్తున్నాయి. ఇంకా తనైతే మ్యాగీ అయ్యే వరకు అయితే నా పక్కనే ఉందండి. ఇంకా మ్యాగీ చేస్తుంటే మధ్యలో కరెంట్ కూడా పోయింది. ఇంకా సరే నేను చేస్తాను నువ్వు వచ్చేయ్ అని చెప్పి తనైతే తీసుకొచ్చేసాను కూడా. ఇంకా బయటకు తీసుకొస్తే బయటంతా వర్షం పడుతుంది కదండి, బాగా కూల్గా ఉంది. ఇంకా ఎటు చూసినా వర్షం పడుతుంది, ఇంకా బాగా గాలి కూడా అండి, పెద్ద గాలి వస్తుంది. అసలు పిల్లలు ఆడుతుంటే ఆ గాలికి కూడా భయపడుతున్నారు, అన్నీ అటు ఇటు పడిపోతున్నాయి కదా అందుకని చెప్పి. ఇంకా తర్వాత అయితే మా జాఫిరా మ్యాగీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తను తింటానని చెప్పి కూర్చుంది. మ్యాగీ అయితే వాళ్ళిద్దరే తినేస్తారండి. ఇంకా వేరే టిఫిన్స్ అయితే నేను పక్క నుండి తినిపించాల్సి వస్తుంది. ఇంకా తర్వాత ఇదిగోని మా కోసం అని చెప్పి జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మేము డైలీ టిఫిన్ లేకుండా ఓన్లీ వెజ్ జ్యూస్ అయితే చేస్తున్నానండి. డైలీ క్యారెట్, బీట్రూట్, యాపిల్ వేసి కానీ, లేకపోతే క్యారెట్, బీట్రూట్, ఆమ్లా వేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేస్తున్నాను. జ్యూస్ అయితే చాలా బాగుంటుందండి. మనం అప్పటికప్పుడు అలానే ఫ్రెష్గా తాగితే చాలా ఎనర్జీగా కూడా ఉంటుంది. ఇంకా మన బాడీ కూడా డీటాక్స్ చేస్తుంది. ఇంకా మన బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ కూడా అందుతాయి ఇందులో నుండి. ఇక్కడ నేనైతే క్యారెట్, బీట్రూట్, ఉసిరికాయ, ఇంకా దానిమ్మకాయ ఇవైతే తీసుకొని వీటినైతే మెత్తగా గ్రైండ్ చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఒక గ్లాస్ అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పడుతుంది అనుకుంటా. అంత వాటర్ వేసి ఇలా మొత్తం వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇదిగోండి, ఈ పిప్పిని మనం ఇంకొకసారి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే అలానే పడేయచ్చు. నేనైతే ఇంకొంచెం వాటర్ వేసి మరొకసారి అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి. జ్యూస్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అలానే కూడా తాగేయచ్చు. నేనైతే అలానే తాగేస్తున్నాను. ఇంకా మా ఆయనకైతే కొంచెం హనీ వేసి అయితే ఇస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్ తాగి వన్ అవర్ బ్రేక్ ఇచ్చిన తర్వాత ఇలా డైలీ అయితే జ్యూస్ తాగుతున్నామండి. ఇంకా కొంచెం హెల్త్ కాన్షియస్ అవుతున్నాం కాబట్టి కొంచెం మన హెల్త్కి బెనిఫిట్ అయ్యేలా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ రెసిపీస్ కానీ చేసుకుందామని చెప్పి ఇలా అయితే డైలీ చేస్తున్నాను. ఇంకా నేనైతే weight loss journey కూడా స్టార్ట్ చేశానండి. ఆల్మోస్ట్ నేనైతే ఫోర్ కేజీస్ అయితే తగ్గాను. ఇంకా నేను ఎలా చేస్తే తగ్గాను అనేది కూడా మీకు ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఇంకా నేనైతే డైలీ వన్ టైం రైస్ కూడా తింటున్నానండి. అంటే కంప్లీట్గా రైస్ని అయితే బంద్ చేయలేకపోతున్నాను, అందుకని చెప్పి రైస్ని అయితే తింటున్నాను. ఇంకా రైస్ని కూడా కంప్లీట్గా బంద్ చేయడం చాలా కష్టం అనిపిస్తుందండి. అందుకని ఇంకా కొంచెం కొంచెంగా తగ్గించుకుందామని చెప్పి అలా అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు సండే కదండి, మా ఆయన అయితే ఫిష్ తీసుకొచ్చారు. ఇంకా fishfry చేస్తున్నాను. ఇంకా దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి ఈరోజు లంచ్లోకి అయితే. ఇంకా ఆల్రెడీ రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను కదా, ఇంకా ఫిష్ని అయితే క్లీన్ చేసుకుందామని చెప్పి ఇదిగోండి దీన్ని అయితే ఒక బౌల్లోకి వేసుకొని ఉప్పుతో బాగా రుద్దేసుకున్నానండి. ఇలా ఉప్పు వేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా రుద్దేసుకుంటే ఇది మంచిగా క్లీన్ అవుతుందండి. ఇంకా ఇందులోని వాసన కూడా కొంచెం తగ్గిపోతుంది. నేనైతే ఫస్ట్ అయితే ఉప్పు వేసి బాగా రుద్దేసుకొని ఒకసారి అయితే కడిగేసుకున్నాను. ఇంకా తర్వాత నార్మల్ వాటర్లో అయితే టూ టైమ్స్ అయితే కడిగేసుకున్నానండి. ఇలా ఫిష్ కానీ రొయ్యలు కానీ నేనైతే త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడిగేసుకుంటాను. ముందైతే ఉప్పు వేసి అయితే క్లీన్ చేసుకుంటానండి. మీరైతే ఎలా క్లీన్ చేస్తారో నాతో కామెంట్లో షేర్ చేయండి. నేనైతే ఎప్పుడైనా ఇలానే చేస్తానండి. ఇలా చేయడం వల్ల నాకు ఫిష్లో వాసన అంత ఎక్కువగా అనిపించదు.
ఇంకా చూడండి, మనం టూ త్రీ టైమ్స్ కడిగిన తర్వాత వాటర్ కూడా కలర్ చాలా వరకు నార్మల్గా అయిపోతుంది కదా. ఇలా క్లీన్ చేసుకున్న ఫిష్ని అయితే ఒక జాలి గిన్నెలో అయితే పెట్టుకోవాలండి. వాటర్ మొత్తం కారిపోతుంది. ఇంకా తర్వాత fishfry చేస్తున్నాను కాబట్టి ఒక ప్లేట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని ఇంకా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని వీటిని అన్నింటినీ ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నానండి. మనం తీసుకునే ఫిష్లో వాటర్ లేకుండా ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే అందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోతాయండి, కిందికి కారిపోతాయి జాలి గిన్నెలో పెట్టడం వల్ల. ఆ తర్వాత ఇలా మసాలా కలుపుకొని ఇందులో మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ని అయితే వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. నేనైతే నేనైతే ఫిష్ ఎప్పుడైనా ఇలానే మ్యారినేట్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మనం ఫ్రిడ్జ్లో కానీ పక్కన కానీ పెట్టేస్తే ఈ ఫిష్కి ఉప్పు కారాలు బాగా పడతాయి. అప్పుడే ఫిష్ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా ఇందులో మీ దగ్గర ఉంటే నిమ్మకాయ కూడా వేసుకోండి. నా దగ్గర నిమ్మకాయ లేదు, అందుకని వేసుకోలేదు. నార్మల్గా అయితే నేను నిమ్మకాయ కూడా వేస్తాను. ఇలా ఇవన్నీ కలిపేసుకొని నేనైతే ఫ్రిడ్జ్లో ఒక half an hour to one hour వరకు పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఫిష్ చాలా టేస్టీగా వస్తుందండి. ఇంకా ఈ ఫిష్ పేరైతే కోరమీను, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫ్రై చేసినా పులుసు చేసినా చాలా బాగుంటుందండి. ఇంకా ఇదిగోండి తోకలు ఇంకా హెడ్ పీస్ అయితే ఉంది. దీన్ని అయితే కలిపేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇంకా అంత తినలేం కదా అని చెప్పి దీన్ని అయితే తీసి ఒక చిన్న బాక్స్లో అయితే పెట్టేసుకుందామని ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మా ఇంట్లో ఒకసారి అయితే తినేస్తారు కానీ ఒక్కొక్కసారి తినరండి. అందుకని చెప్పి మొత్తం ఒకసారిగా ఎందుకులే అని చెప్పి కొంచెం తీసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. అంటే దీంట్లో అయితే ఒక ఫోర్ పీసెసే ఉన్నాయి. ఇంకా ఫ్రై చేసేటప్పుడు చూసి తీద్దాంలే అని చెప్పి ఆల్రెడీ అవైతే మ్యారినేట్ చేశాను కదా, అందుకని అలానే పెట్టేసుకున్నాను. ఇంకా దీంట్లో అయితే కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి అయితే కలిపేసుకొని దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మళ్ళీ చూసి దీన్ని అయితే పులుసు చేద్దాం లేకపోతే ఇలానే ఫ్రై చేసుకుందామని ఇలా అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ ఫిష్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంకా ఇదిగోండి స్టవ్ పైన అయితే రైస్ పెట్టేశాను కదా, ఇంకా రైస్ అయితే అయిపోతుంది కూడా. నేను వాటర్ అయితే సరాసరి వేసి పెడతాను కదండి, చాలా వరకు తొందరగా అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే బీరకాయ పచ్చడి చేస్తున్నాను కదండి, అందుకని చెప్పి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఐదారు పచ్చిమిర్చీలు ఇంకా ఒక హాఫ్ వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకున్నానండి. ఇంకా అందులోనే పుదీనా కూడా వేసుకొని ఆయిల్లో వేయించుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి మరీ ఉడకాల్సిన అవసరం లేదండి. కొంచెం క్రంచీగా ఉంటేనే మనకి చాలా టేస్టీగా అనిపిస్తుంది పచ్చడి. ఇంకా చివరగా అయితే మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు టమాటాలను అయితే మెత్తగా అయ్యే వరకు ఈ ఆయిల్లోని వేయించుకొని ఉడికించుకున్నాను. ఇంకా తర్వాత వాటిని అన్నింటిని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి, ఫిష్ ఫ్రై చేద్దామని చెప్పి. ఈ పచ్చడి మిక్సీలో వేసే వరకు అయితే ఆయిల్ వేడైపోతుంది కదా, అందుకని చెప్పి ముందుగా అయితే పచ్చిమిర్చి, వెల్లుల్లి, పుదీనా వేసుకొని ఇంకా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా వేసి గ్రైండ్ చేసుకున్నానండి. చింతకాయ మీరు చూసి వేసుకోండి, మరీ పుల్లగా ఉన్నా బాగుండదు. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే టమాటా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చివరగా అయితే ఈ బీరకాయని వేసుకోవాలండి. ఈ బీరకాయని మరీ మెత్తగా కాకుండా కొంచెం అక్కడక్కడ పలుకులుగా ఉండేట్టు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. పల్సిచ్చుకుంటూ ఒక టూ టైమ్స్ అలా పల్సిస్తే చాలండి, గ్రైండ్ అయిపోతుంది. నాకైతే బీరకాయ పచ్చడి చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉందండి. వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా మీకు ఎలా వస్తుందో కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మీరైతే ఎలా చేస్తారో కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే నేను పెరుగు తోడేసుకున్నాను కదండి, అదైతే రెడీ అయిపోయింది. అంటే నైట్ వేసానండి, అదైతే చూపిస్తున్నాను మీకు. ఇంకా ఇవైతే ఆవు పాలు, బర్రె పాలు అండి. అంటే మేము డైలీ ఇంటి దగ్గర అయితే ఒక ఆయన వేస్తున్నాడు, ఆయన దగ్గర తీసుకుంటున్నాము. హండ్రెడ్ రూపీస్ అండి లీటరు, కానీ పాలైతే చాలా బాగున్నాయి. ఇంకా ఇదిగోండి ఫిష్ని అయితే ఫ్రై చేసేద్దామని చెప్పి తీసేసుకుంటున్నాను. అప్పటికే ఒక హాఫ్ అన్ అవర్ పైన అయితే అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ఫ్రై చేసుకుందామని చెప్పి ఫ్రిడ్జ్లో నుండి తీసి ఇదిగోండి ఆయిల్ కూడా వేడైపోయింది కదా, సో దీన్ని అయితే వేయించుకుంటున్నాను. మా ఇంట్లో పులుసు కంటే ఫిష్ ఫ్రైని ఎక్కువగా తింటారండి, అందుకని ఫ్రై చేస్తున్నాను. ఇంకా మీ ఇంట్లో ఎలా తింటారో నాతో కామెంట్లో షేర్ చేయండి. నేను ఇక్కడ ఫిష్ ఫ్రై చేస్తుంటే ఈ స్మెల్కి మా పిల్లలైతే చికెన్ పకోడీ చేస్తున్నానేమో అని చెప్పి చూసాకైతే వచ్చారండి. ఇంకా ఫిష్ చేస్తున్నానని చెప్పి మళ్ళీ పక్కనైతే వెళ్ళిపోయారు. వాళ్ళకైతే చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టం, కానీ నేను ఫిష్ ఫ్రై చేస్తున్నానని చెప్పి చూసుకుని వెళ్ళిపోయారు. చికెన్ పకోడీ చేస్తుంటే నాకు ఒక పీస్ ఇవ్వమ్మా అని చెప్పి అనేవాళ్ళు అయితే, అంత ఇష్టం వాళ్ళకైతే చికెన్ పకోడీ. fishfry అన్న చాలా ఇష్టం అండి. కానీ వీటిలో ముళ్ళులు ఉంటాయి కదండి, అవి తీసుకొని తినాలంటే వాళ్ళకి కష్టం. ఇంకా ఎంత తీసిచ్చినా అప్పుడప్పుడు ఒకటి రెండు కనిపిస్తాయి కదా ముళ్ళులు, అందుకని చెప్పి వాళ్ళకి ఫిష్ కంటే చికెన్ పకోడీని ఎక్కువగా ఇష్టపడతారండి మా పిల్లలైతే. ఇంకా మేమే తినిపించాలి, వాళ్ళకంటూ వాళ్ళు ఓన్గా తినాలంటే ఇంకా టైం పడుతుంది కదండి. ఇంకా ఫిష్ అంటే కొంచెం ఎవరికైనా కొంచెం భయంగానే ఉంటుంది, ముళ్ళులు వస్తాయేమో అని చెప్పి. ఇంకా మా పిల్లలు కూడా అలానే భయపడతారు, అందుకే మేమే చూసి తినిపిస్తాము.
ఈ ఫిష్ని అయితే వన్ బ్యాచ్లో అయితే ఫ్రై చేసేసానండి. ఇంకా మిగిలినవి నెక్స్ట్ బ్యాచ్లో వేద్దామని చెప్పి వీటిని కూడా తీసేసుకున్నాను. ఇంకా ఇందులో అయితే ఒక నాలుగు పీసులను అయితే తీసి పక్కన కూడా పెట్టేశానండి, ఎక్కువ అయ్యాయి అని చెప్పి. ఇంకా ఫైనల్గా అయితే మా లంచ్ టైం కూడా అయింది. ఇదిగోండి వేడి వేడి అన్నం, ఇంకా బీరకాయ పచ్చడి, fishfry అండి. కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా బయట వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది కదండి. ఈ చల్లటి వాతావరణంలో వేడి వేడి అన్నం ఇంకా బీరకాయ పచ్చడి, fishfry చాలా టేస్టీగా అనిపించాయి. ఇంకా మీకైతే ఈ కాంబినేషన్ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇంకా మీరు కూడా ఎలా తింటారో లేదో కామెంట్ చేయండి. ఇంకా సండే రోజు మా లంచ్ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిందండి. మీరైతే సండే రోజు ఏం వండుకున్నారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా పాలైతే తీసుకొచ్చాను కదండి, ఇంకా వాటిని అయితే వేడి చేద్దామని చెప్పి లంచ్ తిన్న తర్వాత అయితే వేడి చేస్తున్నాను. అంటే మేము తీసుకోవడమే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి ఆ టైంలో తీసుకుంటాం కదా, సో వాటిని అయితే ఇదిగోండి ఇప్పుడైతే వేడి చేస్తున్నాను లంచ్ తిన్న తర్వాత. పాలైతే చాలా బాగున్నాయండి. పాలల్లో మీగడైతే చాలా బాగా వస్తుందండి. పాలలో మీగడ వస్తేనే మనకి పాలు బాగున్నాయా లేదా అనేది అర్థమవుతుంది కదా. ఇంకా పెరుగు తోడేసినా కూడా చాలా బాగుంది పెరుగు కూడా. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే ఇదిగోండి నేనైతే టీ చేస్తున్నానండి. చాలా వరకు టీ అయితే తగ్గించేసానండి. ఇంకా ఈరోజు ఉన్న వెదర్కి టీ తాగకుండా ఉండలేకపోయాను, అందుకే నాకొక్కదాని కోసం అయితే టీ అయితే చేసుకున్నానండి. ఇంకా బయట చల్లని వెదర్ కదండి, ఇంకా వేడి వేడి టీ తాగితేనే నాకు కొంచెం బాగుంది అనిపించింది, అందుకే టీ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలకి కూడా పాలు వేడి చేసి ఇచ్చాను, వాళ్ళు కూడా తాగేశారు. ఇంకా ఈ వర్షంలో వేడివేడిగా సాయంత్రం ఏమైనా చేసుకుందాం అనుకున్నాను, బట్ ఆయిల్ ఫుడ్ ఎందుకు అని చెప్పి దాన్ని తగ్గిద్దామని చెప్పి ఇదిగోండి వేడివేడిగా టీ అయితే తాగి సరిపెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు vlog అయితే ఇదే అండి. మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఈ సండే మీరు ఎలా గడిపారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మీ సైడ్ కూడా వర్షాలు ఎలా పడుతున్నాయో నాతో కామెంట్లో షేర్ చేయండి. మాకైతే బీభత్సంగా వర్షాలు అయితే పడుతున్నాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.